Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సుప్రీంకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణను నిరసిస్తూ దేశవ్యాప్తంగా దళితులు ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గోకవరంలో భారత్ బంద్ నిర్వహించారు. మాల మహానాడు ఇచ్చిన పిలుపు మేరకు నిర్వహించిన ఈ బంద్ రాజకీయాలకు అతీతంగా మాల నాయకులు, ఉద్యోగులు, కర్షక, కార్మిక, స్వచ్ఛంద ప్రతినిధులు పాల్గొని శాంతియుత వాతావరణంలో చేపట్టిన బంద్ విజయవంతమైంది. ఆర్టీసీ డిపో సమీపంలో వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు బైఠాయించి తమ నిరసనను తెలియజేశారు. దీంతో ఆర్టీసీ బస్సు రాకపోకలు కాసేపు నిలిచిపోయాయి. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలన్నీ మూతపడ్డాయి. వ్యాపార సంస్థలు, వాణిజ్య బ్యాంకులు కూడా తెరుచుకోలేదు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు గట్టి భద్రతా చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల నుంచి వర్గీకరణ వ్యతిరేక పోరాటాల సమితి నాయకులు పాల్గొన్నారు.
ఏబిసిడీల వర్గీకరణపై రాష్ట్ర ఎస్ఎస్ఎల్ నాయకులు, దేశ ఎస్ఎస్ఎల్ నాయకులు భారత బంద్ పిలిపించిన కారణంగా ఈరోజు గోకవరం మండల ఎస్సీ మాల నాయకులందరూ కూడా బంద్ను జయప్రదం చేయడం జరిగింది. మండల వారీగా ఎస్సీ నాయకులందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మేము చేపట్టినటువంటి ఈ బంద్కి వ్యాపారస్తులు, విద్యా సంస్థలు, అధికారులు, మరి బ్యాంక్ అధికారులు అందరూ కూడా చాలా హార్ట్ఫుల్గా మద్దతు తెలిపి వ్యాపారస్తులు అందరూ కూడా నాలుగు గంటల వరకు కూడా మరి దుకాణాలు తెరవకుండా మాకు చాలా పూర్తి సంఘీభావం తెలిపినందుకు మా మాల మహానాడు తరపున వారికి ప్రత్యేకమైనటువంటి వీరందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.